Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి కూడా మనకు మే నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. మరి ఈ పింఛన్ల పంపిణీ అనేది ఈరోజు సాయంత్రం వరకు కూడా మనకు పింఛన్లు పంపిణీ అనేది కొనసాగుతుంది. మరి ప్రతి నెల కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్ల కింద గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఇంటింటికి వచ్చి ప్రతి నెల కూడా 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మరి ఈ పింఛన్లు పంపిణీలో భాగంగా ఈ మే నెలలో మాత్రం మనకు ఒక కొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, డిసెంబర్ 2023 నుంచి అక్టోబర్ 2024 మధ్యలో ఎవరి భర్తకైతే పింఛన్ వస్తుండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పింఛన్లు భార్యకు బదిలీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ పింఛన్కు సంబంధించిన 30వ తారీఖు వరకు కూడా, అంటే ఏప్రిల్ 30వ తారీఖు వరకు కూడా అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి దాదాపు 87,000 మంది ఈ యొక్క భర్తకు పెన్షన్ వస్తూ చనిపోయినటువంటి వారి భార్యలకు ఈ పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. కాబట్టి ఇంతమంది అర్హులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం గురించి వారు గుర్తించి వారందరికీ కూడా అవకాశం కల్పించింది అప్లై చేసుకోవడానికి. మరి వారికి పెన్షన్లు మంజూరు అయ్యాయా లేదా, మరి పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఈ నెల 7వ తారీఖు వరకు కూడా పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పి తాజా ప్రకటన ఇచ్చింది. ప్రతి నెల మనకు 1, 2 తారీఖుల్లో మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుంది. మరి ఇక్కడ 7వ తారీఖు వరకు కూడా పెన్షన్ పంపిణీ ఉంటుంది. అంటే మే మొదటి వారం వరకు కూడా పెన్షన్ పంపిణీ చేస్తామన్నారు. మరి మీకు పెన్షన్ వచ్చిందా లేదా ఎలా తెలుసుకోవాలి, ఎవరిని అడగాలి? ఈ స్పోర్ట్స్ పెన్షన్ కింద జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు ఇస్తామని చెప్పినా కూడా ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ మే నెలలోనే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇక అప్లై చేసుకునేవారు మనకు నిన్నటి వరకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అంటే 1వ తారీఖు వరకు కూడా అప్లై చేసుకున్న వారి అప్లికేషన్ అన్నీ కూడా మనకు ప్రభుత్వం ఆన్లైన్ చేసి వారికి పెన్షన్ డబ్బులను విడుదల చేయడానికి అంగీకారం తెలిపిందనమాట. మరి ఎవరెవరికి పెన్షన్ ఇస్తున్నారు, ఎవరెవరికి పెన్షన్ ఇవ్వట్లేదు, ఇంతకీ మీకు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరు ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఇప్పుడే దానిపైన నొక్కండి. ఎందుకంటే ఇలా నొక్కడం వల్ల మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉండడమే కాకుండా మీతో పాటు మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం అంటే వెళ్ళడం జరుగుతుంది. అలాగే మనకు లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు కూడా ఈ ఫింక్షన్లో భాగమై ఫింక్షన్లకు తీసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా AP ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ SunithaVenkat creations channel ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది మీకు కుడి పక్కన, దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకొని ప్రతి వీడియోను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్ 2023 నుంచి ఇప్పటి వరకు అంటే ఏప్రిల్ 30వ తారీఖు వరకు కూడా ఎవరైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటారో, వితంతు మహిళలు, ఆ మహిళలకు వారి యొక్క భర్త పింఛన్ను బదిలీ చేస్తూ అవకాశం కల్పించింది. మరి ఇటువంటి వారందరూ కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 87,600 మంది వరకు ఉన్నారని చెప్పి గుర్తించి వారందరికీ కూడా మనకు అప్లై చేసుకోవడానికి స్పౌస్ పెన్షన్ కింద ఆప్షన్ విడుదల చేయడం జరిగింది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 87,600 మహిళలంతా కూడా ఎవరైతే మనకు ఈ యొక్క భర్త death certificate, Aadhaar card xerox, bank మనకు ఫోన్ నెంబర్, ఈ ఫోన్ నెంబర్కు రేషన్ కార్డు వీటి సహాయంతో గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకున్న ఉన్నారో వారికి కొత్త పెన్షన్లు మంజూరు అయ్యాయి. గుర్తుపెట్టుకోవాలి మీరు ఎవరైతే ఈ మధ్యకాలంలో నేను చెప్పినట్లేనండి, డిసెంబర్ 2023 నుంచి ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ 30 వరకు కూడా మీ భర్త కనుక చనిపోయి ఉంటే మీ భర్తకు పింఛన్ వస్తూ ఉండాలి. మరి పింఛన్ రాకుంటే లేదండి, ఇవ్వట్లేదు. మీ భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే మీ యొక్క భర్త పింఛన్ మీకు ఇస్తారు. ఇక్కడ స్పౌస్ పెన్షన్ అంటారు దీన్ని. మరి చాలా మంది 30వ తారీఖు వరకు కూడా అప్లై చేసుకున్నారు. మరి నిన్నటి రోజున కూడా మనకు నిన్న 1వ తారీఖు మే నెల పెన్షన్లు మొదలయ్యాయి. పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు గ్రామ వార్డు సచివాలయ అధికారులు. మరి ఇక్కడ నిన్నటి రోజు నుంచి చాలామంది ఇక్కడ పెన్షన్ పంపిణీ చేసే అధికారులను అడగడం జరిగింది. నేను కూడా ప్రత్యక్షంగా చూశాను, అడగడం జరిగింది. మాకు ఏమైనా కొత్త పెన్షన్ వచ్చిందా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులను అడిగారు. మరి కొంత కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయ్యాయి, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రతి మహిళ కూడా ఎవరికైతే మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, నేను భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే డిసెంబర్ 2023 డిసెంబర్ నుంచి కనుక పెన్షన్ వస్తూ ఉండి మీ భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను మీకు స్పౌస్ పెన్షన్ కింద పంపిణీ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైతే ఈ 30వ తారీఖు లోపు అప్లై చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా పెన్షన్ మంజూరు అయ్యింది. మీకు పెన్షన్ అనేది శాంక్షన్ అయ్యింది. చెప్పాలంటే మీకు పెన్షన్ అనేది 1వ తారీఖు నుంచే ఇవ్వాలి. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి. మరి ఇక్కడ మామూలుగా ఇచ్చేటువంటి పెన్షన్లకు 1, 2 తారీఖుల్లో పంపిణీ చేసేయండి. అంటే మనకు మామూలుగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారికి 1, 2 తారీఖుల్లో పెన్షన్ పంపిణీకి పూర్తి చేసేయండి. తర్వాత 3వ తారీఖు నుంచి ఈ వారం మొత్తం ఈ మొదటి వారం 7వ తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 87,650 మందికి స్పౌస్ పెన్షన్ల కింద ఆ పెన్షన్లను అధికారులు మరియు వాళ్ళంతా కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. అధికారులు మరియు ప్రజాప్రతినిధులు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న ఆత్మకూరులో మనకు ఈ యొక్క పెన్షన్ పంపిణీలో ఆయన పాల్గొనడం జరిగింది. అక్కడ కూడా కొంతమందికి మహిళలకు, వితంతు మహిళలకు స్పౌస్ పెన్షన్ ఆయన విడుదల చేశారు. ఇక ఈరోజు కూడా మనకు మామూలుగా పెన్షన్ తీసుకునే వాళ్ళకు పెన్షన్ ఇస్తారు. తర్వాత రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, వితంతు మహిళలు ఎవరైతే ఏప్రిల్ 30 తారీఖు లోపు ఈ కొత్త పెన్షన్కు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా పెన్షన్లు మంజూరు చేసింది ప్రభుత్వం. ఎందుకంటే 30వ తారీఖు వరకు కూడా అప్లై చేసుకున్నారు కాబట్టి ఇక్కడ 1వ తారీఖు వాళ్లకు పెన్షన్లు అయితే విడుదల చేయలేదు. ఎందుకంటే మామూలుగా వచ్చే వాళ్లకు 30వ తారీఖు పెన్షన్ అయితే వేసేస్తారు డబ్బులు. తర్వాత 1, 2 తారీఖుల్లో పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక్కడ స్పౌస్ పెన్షన్కు 30వ తారీఖు వరకు అవకాశం ఇచ్చారు కాబట్టి మీరు 30వ తారీఖు వరకు అప్లై చేసుకున్న వారందరికీ నిన్నటి రోజున ఆ రోజున డబ్బులు విడుదల అవుతాయి. వారి పెన్షన్లు అన్నిటికీ కూడా మరి రేపటి నుంచి 7వ తారీఖు వరకు కూడా మీకు ఈ స్పౌస్ పెన్షన్ కింద దాదాపు 90,000 మందికి అనుకోండి, రౌండ్ ఫిగర్గా చెప్తాను, 90,000 మందికి ఈ స్పౌస్ పెన్షన్లు అధికారులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈ స్పౌస్ పెన్షన్లను అయితే మీ యొక్క ఊర్లోనే మీకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి వితంతు మహిళ కూడా స్పౌస్ పెన్షన్లకు అప్లై చేసుకున్న మహిళలంతా కూడా కొత్త పెన్షన్లు మంజూరు అయ్యాయి, తీసుకోండి. ఎవరు కూడా మర్చిపోవద్దు. అడిగి అడిగి మరీ అధికారులను అడిగి మరీ మీరు పెన్షన్ పంపిణీ చేసే అధికారులను అడిగి తెలుసుకోండి. వారి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారనమాట.
కాబట్టి ప్రతి మహిళకు కూడా స్పౌస్ పెన్షన్ అయితే మంజూరు అయ్యింది. ఇక మిగిలినటువంటి పెన్షన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50 సంవత్సరాల పెన్షన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి 50 సంవత్సరాల పెన్షను, అలాగే వృద్ధాప్య పెన్షను, మనకు భర్త చనిపోయినటువంటి మహిళలకు ఇచ్చేటువంటి వితంతు పెన్షను, స్పౌస్ పెన్షను కాదు, ఇక్కడ మరొక వితంతు పింఛను, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారి పెన్షన్లు ఇవన్నీ కూడా మనకు ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ మే నెలలో మనకు అవకాశం ఇస్తారని కూడా చెప్తోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మే 8వ జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని మిగిలినటువంటి పింఛన్లకు అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇదొకటి ముందుగా. మరి దీంతో పాటుగా మనకు వికలాంగుల పెన్షన్లు అయితే తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. డిసెంబర్ వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 6,000 రూపాయలు పెన్షన్ తీసుకున్నటువంటి 8 లక్షల మంది పెన్షన్లకు మనకు ఈ యొక్క పెన్షన్ల తనిఖీలు అయితే నిర్వహిస్తారు. మీ యొక్క నియోజకవర్గాల వారీగా మీ యొక్క జిల్లా హాస్పిటల్ కానీ లేకపోతే నియోజకవర్గానికి సంబంధించినటువంటి హాస్పిటల్లో కానీ మీకు ఇక్కడ ఈ యొక్క పెన్షన్ల తనిఖీలు అయితే ఉంటాయన్నమాట. మరి అక్కడికి వెళ్ళి మీరు పెన్షన్ అనేది తనిఖీ చేయించుకోవాలి. ఇక ఈ నెలలో కూడా మీకు చాలామందికి వికలాంగులు ఎవరైతే పెన్షన్ పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్తో పాటు నోటీసులను కూడా పంపిణీ చేశారు అధికారులు. మీకు ఇచ్చినటువంటి డేట్ సమయంలో మీరు వెళ్ళి ఈ యొక్క పెన్షన్ అనేది తనిఖీ చేయించుకోవాలి. లేకపోతే మళ్ళీ వచ్చే నెలలో అంటే ఈ నెలలో దాదాపు 20,000 మంది వరకు కూడా పెన్షన్ అయితే ఆగిపోయాయి. అర్హత లేని కారణంగా మీరు కనుక వెళ్ళకపోతే మీ పెన్షన్ కూడా వచ్చే నెలలో అంటే జూన్ నెలలో మనకు మళ్ళీ కూడా పెన్షన్ ఆగిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఈ పెన్షన్ తనిఖీలో మీరు తనిఖీ అనేది చేయించుకోండి. తప్పకుండా డిసెంబర్ వరకు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లన్నీ కూడా తనిఖీ జరుగుతాయని మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. చాలా జాగ్రత్తగా ఈ పెన్షన్లు తనిఖీ చేయించుకోండి. ఈ విధంగా మనకు ప్రభుత్వం మనకు పెన్షన్ల తనిఖీ అయితే ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి కొత్త పెన్షన్లు కూడా మనకు ఈ నెల 8వ తారీఖు పైన కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. జూన్ 1వ తారీఖు నుంచి కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేసి విధంగా కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, భర్త చనిపోయిన మహిళలకైతే భర్త డెత్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకొని ఈ కొత్త పెన్షన్లకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు త్వరలోనే కొత్త పెన్షన్లు జూన్ నుంచి కొత్త పెన్షన్లు అయితే మీకు విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే స్పోర్ట్స్ పెన్షన్లు మంజూరు అయ్యాయి. మరి 7వ తారీఖు వరకు కూడా ఈ నెలలో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఈ రోజుతో మామూలు వాళ్ళందరికీ కూడా పెన్షన్ పంపిణీ పూర్తి చేశారు. రేపటి నుంచి స్పోర్ట్స్ పెన్షన్ కింద రాష్ట్ర వ్యాప్తంగా 90,000 మందికి ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేస్తారు. ఇది అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. Thanks for watching. Thank you.